ఇంకోటి గోధి మీడియా, గోధి మీడియాకి కూడా గుణపాఠం అయింది. ఓకే, exitpolls ఎంత ఘోరంగా అబద్ధాలు చెప్పారు. exitpolls అట్లా అబద్ధాలు చెప్పి వాడి యొక్క adhani యొక్క స్టాకులు పెంచుకొని 5 గంటలలో 1,40,000 కోట్లు సంపాదించుకున్నాడు వాడు. adhani ఆస్తులు పెరిగినాయి అంటే modi ఆస్తులు పెరిగినట్టే. ఎందుకంటే adhani కి 10-15% ఇస్తారు. adhaniలో ఉన్న పెట్టుబడులన్నీ modiవే. అర్థమైందా? ఇక ఇప్పుడు ఇష్టం ఉన్నట్టు ఎవరి మీద పడితే వాడి మీద సిబిఐలు, ఈడీలు, IT దాడులు చేస్తా అంటే ఊరుకోరు. ఎవడైనా ఎప్పుడైనా ఇది వానికి సపోర్ట్ తీసేయచ్చు. ఈ మతం పిచ్చి లేపుతా అంటే ఇప్పుడు చేయలేడు వాడు. బుల్డోజర్ ఎక్కిస్తా అంటే చేయలేడు. అర్థమైందా? అమేథీ, వారణాసి, అయోధ్య, ఫైజాబాద్, రాయబరేలీ. ఓకే, rahul gadhi 2 చోట్ల గెలిచిండు, వాయనాడులో గెలిచిండు, అదేవిధంగా రాయబరేలీలో గెలిచిండు. పప్పు పప్పు అన్నాడు కదా, పప్పు అనేటోడు 2 సార్లు భారతదేశం అంతా తిరిగిండు. పప్పు అనేటోడు ప్రతి ప్రెస్ కాన్ఫరెన్స్కి వచ్చిండు. పప్పు అనేటోడు ఇలా 99 సీట్లు గెలిపించిండు congress. అర్థమైందా? నువ్వు ఇంత ఇబ్బంది పెట్టినా, వాని ఆస్తులను, వాని యొక్క పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేసినా, వాడిని అరెస్ట్ చేసినా, లేకపోతే వాని యొక్క అకౌంట్లు ఫ్రీజ్ చేసినా, వాని మీద పొద్దుగాలేస్తే నీ గోధి మీడియాలో చెత్త అబద్ధాలు ప్రచారం చేసినా, congress మీద congress అని బురద చల్లినా, అయినా ఎందుకంటే నిజం బతుకుతుంది. నిజాన్ని ఎవడు దాచలేడు, సూర్యుని ఎవడు ఆపలేడు, అగ్నిని ఎవడు ఆపుతా అంటే కాలుతుంది అది. ఓకే, కాబట్టి నిజాలు బయటకు వస్తాయి. ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. ఎప్పుడైనా ఏమైనా కావచ్చు. bjp ప్రభుత్వం ఎప్పుడైనా అసలు వాడు విశ్వాస తీర్మానం పాస్ అవుతాడా అనేది ఫస్ట్ క్వశ్చన్. ఒకవేళ పాస్ అయినా ఎన్ని రోజులు ఉంటుంది అనేది రెండో క్వశ్చన్. ఒకవేళ ప్రభుత్వం ఏర్పాటు చేసినా వాడు ఏమి ఇంతకుముందు లెక్క నిరంకుశత్వం చేస్తాడా? అసలు ఏమన్నా ప్రభుత్వంలో ఏమన్నా జరుగుతుందా? ఏమన్నా యూస్ఫుల్ జరుగుతుందా? ఇవన్నీ వేచి చూద్దాం. ఏది ఏమైనా ప్రజలైతే ఒక ప్రశాంతంగా బతకొచ్చు. యొక్క ఇంతకుముందు ఉన్నట్టు నిర్బంధాలు ఉండవు. ఇంతకుముందు ఉన్నట్టుగా ఈ యొక్క ఈ భయంతో బతికేటువంటిది ఉండదు అని నేను కోరుకుంటున్నా. ప్రతి అంశం చర్చ జరిగినాకనే ఆ బిల్లులు పాస్ అయితే కానీ ఏకపక్షంగా అందరిని సస్పెండ్ చేసి వాని ఇష్టం ఉన్నట్టు బిల్లులు పాస్ చేయడానికి ఉండదు.